ఇప్పటి వరకు అధికార పార్టీ ఎన్డీఏ అలాగే ఇండియా కూటమి మధ్య ఉపరాష్ట్రపతి ఎన్నికలు విశ్లేషంగా జరుగుతున్నాయి. పోరు నువ్వా నేనా అనేటట్టుగా ఎందుకు సాగుతుంది? ఆల్రెడీ ఎన్డీఏకు సంఖ్యాపరంగా బలం ఉన్నప్పటికీ ఎన్డీఏ వైపు రాధాకృష్ణన్ గారు నిలబెట్టారు. మహారాష్ట్ర గవర్నర్ ఆయన అభ్యర్థిగా ప్రస్తుతం ఉన్నారు. ఇక ఇండియా కూటమి కూడా కాస్త ఆలస్యంగానే అభ్యర్థిని ఖరారు చేసింది. జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఉపరాష్ట్రపతి పదవికి పోటీ చేస్తున్నారు అంటూ ప్రకటన చేశారు. ఈ ఎన్నికల కీలకమైందా అంటే రెండు ప్రధాన కూటములకు చెందిన వాళ్లే కాకుండా తెలుగు రాష్ట్రాలకు చెందిన ఇతర పార్టీల ఓట్లు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ కా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అలాగే తెలంగాణలో బీఆర్ఎస్, ఈ రెండు పార్టీల ఎన్డీఏ కోసం లేదా ఇండియా కూటమి కోసం అధికారికంగా లబ్ధి ఇవ్వలేదు. అయితే ఇక్కడే ఆశ్చర్యం, ఆంధ్రప్రదేశ్లో మాత్రం ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారికి స్వయంగా బీజేపీ దగ్గరుండి ఫోన్ చేసి మరీ మద్దతు కోరడం జరిగిందట. వైఎస్ఆర్ కాంగ్రెస్లోకి లోక్సభ నలుగురు అలాగే రాజ్యసభలో ఏడుగురు మంది సభ్యులున్న నేపథ్యంలో ఎన్డీఏ అభ్యర్థి గెలుపు ఖాయం చేసుకోవడానికి ఇది కీలకం. అయితే తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి ఎన్డీఏ కనీసం అప్రోచ్ చేయలేదు. ఈ కారణం ఇప్పుడు రాజకీయ వ్యూహంతో అడ్డంగా వెలుగులోకి వస్తుంది. తెలంగాణలో బీఆర్ఎస్ను అప్రోచ్ చేస్తే భవిష్యత్తులో స్థానిక రాజకీయ లాభాలను బీజేపీ కోల్పోతుందనే అంచనాతో బీఆర్ఎస్కు మద్దతు అడిగితే కాంగ్రెస్ వెంటనే మాకు బీజేపీతో బీఆర్ఎస్ మద్దతు అని ప్రచారం చేసే అవకాశాలు ఉంది కాబట్టి దీనివల్ల బీజేపీ అక్కడ బీఆర్ఎస్ను పక్కన పెట్టిందట. ఇప్పుడు ఇండియా కూటమి వైపు కూడా కొద్దిగా ఆలస్యం కనిపిస్తుంది. సుదర్శన్ రెడ్డి గారిని ప్రకటించడానికి కాస్త ఆలస్యంగానే వాళ్ళు ప్రకటించారు. తెలుగు రాష్ట్రాల నుంచి మద్దతు సెట్ చేసుకోవడంలో వెనకబడినట్లు కనబడుతుంది. సంఖ్యాబలం పరంగా చూస్తే ఎన్డీఏ గెలుపు ఖాయంగా కనబడుతుంది. తెలంగాణ బీఆర్ఎస్ని అప్రోచ్ చేయకుండా భవిష్యత్తులో తెలంగాణలో బీజేపీకి ఉన్న అవకాశాలను కాపాడడం, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని అప్రోచ్ చేసి భవిష్యత్తులో రాజకీయ శత్రుత్వం లేకుండా స్థిరమైన సంబంధాన్ని ముందుకు కొనసాగించడం లాంటి చర్యలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసినట్టే అనిపిస్తోందని ఇప్పుడు కూటమిలో ఉన్న chandrababu, pawankalyan కాస్త గుర్రుగా ఉన్నారు. కూటమిలో అధికారంలో ఉన్నప్పటికీ, కూటమి సంఖ్యాబలం సరిపోతుందన్నప్పటికీ jagan గారు లేకుండా మనం ముందుకు పోలేమా, ఆయన్ను ప్రత్యేకంగా పిలవాల్సిన అవసరం ఏముందని కాస్త గుర్రుగా ఉంది. కానీ ఎన్డీఏ మాత్రం జగన్ను అవసరం ఉందా అవసరం లేదా అనుకోవడం లేదు. jagan ఖచ్చితంగా మన మావాడే అనేటట్టుగానే కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కార్ ఆలోచిస్తుంది. బీజేపీలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నేతలు కావచ్చు, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన jagan వ్యూహం నిర్ణయాలు కావచ్చు, ఎప్పుడు కూడా బీజేపీని డిసప్పాయింట్ చేయలేదు. అందులో భాగంగానే బీజేపీ కూడా jagan గారికి ఎప్పటికప్పుడు పెద్దరికం ఇస్తూనే పోతుంది. తాజాగా గట్టి బలం ఏర్పడుతూ నిర్ణయం తీసుకుంది. ఏకంగా కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ లాంటి వాళ్ళే jagan గారికి ఫోన్ చేసి మద్దతు కోరడం ఎన్డీఏ వ్యూహాన్ని స్పష్టంగా కనబడుతుంది. తెలంగాణలో మాత్రం బీఆర్ఎస్కు దూరంగా ఉంచడం, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్తో స్నేహపూర్వకంగా ఉండటం, భవిష్యత్తులో ఇద్దరు రెండు రాష్ట్రాల్లో రాజకీయ పరిస్థితులను పాజిటివ్గా ఉంచడానికి ఇది కీలక పాయింట్గా మారుతోంది. ఎన్డీఏ తెలుగు రాష్ట్రాల్లో పార్టీలు వేరువేరు రీత్యాలో హ్యాండిల్ చేస్తూ ఉపరాష్ట్రపతి ఉప ఎన్నికల్లో మాత్రం గెలుపు ఖాయం చేసుకోవడానికి భవిష్యత్తులో స్థానిక రాజకీయ లాభాలను దృష్టిలో ఉంచుకునే అడుగులు వేస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఎవరితో పొత్తులు లేదని చెప్తుంది. వాస్తవానికి అధికారిక పొత్తులు లేవు, కానీ మద్దతు సానుకూలత ఖచ్చితంగా ఉందనేది చెప్తున్నారు. మాకు శత్రువులు కేంద్రంలో ఉన్న వాళ్ళు కాదు, రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అని jagan చాలా సందర్భాల్లో కుండబద్దలు కొట్టారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు అధిక సంఖ్యలో ఉండి ఓట్లు వేయాల్సిన పరిస్థితి వస్తే తప్ ఖచ్చితంగా ఆయా పార్టీకే మేము ఖచ్చితంగా మద్దతు ఇస్తాం. ఇక్కడ ఏదో కులాన్ని చూసో, మతం చూసో, పార్టీలను చూసో, శత్రుత్వం చూసో ఓట్లు వేసేది కాదు. పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి ఉన్న ఫార్ములా అనేది ఎక్కడ మెజారిటీ ఉంటే అక్కడ వైపు వెళ్ళాలి అనేది jagan ఈ కేంద్ర పదవుల్లో కానీ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కానీ ఇలాంటి పెద్ద పెద్ద అత్యుత్తమ పెద్ద పదవుల్లో మాత్రం మెజార్టీ వైపు ఉండాలి, కానీ రెండో వైపు ఆస్కారం ఛాన్స్ ఇచ్చే పరిస్థితి ఉండొద్దు అనేది jagan పరిస్థితి. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు దేశం బలం తగ్గుతుందనేది jagan ఆలోచన. మనం ముందుగా దేశం బలంగా ఉండాలి, ఆ తర్వాత రాష్ట్రంలో ఉన్న ysrcpparty బలంగా ఉండాలంటారు. వైఎస్ఆర్సీపీకి మెయిన్ శత్రువు అయిన పార్టీ ఏదైనా ఉందంటే అది tdpparty అనేది jagan చాలా కుండబద్దలు కొట్టి చెప్తుంటారు. అందులో ప్రముఖంగా chandrababu నిర్ణయాల వల్లే రాష్ట్రం విచ్ఛిన్నమవుతుందన్నది కూడా నమ్మక తప్పని పరిస్థితి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్డీఏ నుంచి ఎప్పుడు కూడా సపోర్ట్ అందుతూనే ఉంది. కొన్ని సందర్భాల్లో jagan గారికి బీజేపీ ద్రోహం చేసినప్పటికీ, కొన్ని సందర్భాల్లో jagan గారికి రివర్స్లో డ్యామేజ్ జరగాల్సింది చేసినప్పటికీ, అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు తన విలువలను, తన పాయింట్స్ను, తన పార్టీ నెలకొల్పినప్పుడు పెట్టుకున్న లైన్ మాత్రం ఉపసంహరించకుండా తాను అడుగులోనే వెళ్ళడం అనేది ఇక్కడ గొప్ప విషయం. ఇండియా కూటమి తెలుగు రాష్ట్రాల నుంచి మద్దతు సెట్ కాలేదు. అలాగే వాళ్ళు అభ్యర్థిని ఫిక్స్ చేయడం ఆలస్యం చేశారు, ప్రమోట్ చేయడం ఆలస్యం చేశారు. ఏదేమైనా ఈ ఎన్నిక కేవలం ప్రస్తుత గణాంకాల కోసం కాకుండా భవిష్యత్తులో తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ వ్యూహాలను కూడా ప్రభావితం చేసేలా అని మాత్రం ఖచ్చితంగా కనబడుతున్నాయి. క్లియర్గా ఉపరాష్ట్రపతి ఎన్నికల కంటెస్టెంట్స్, ఎన్డీఏ ధోరణి, అసలు వ్యూహాలు, ఇండియా కూటమి ధోరణి, అలాగే చివరిగా బీజేపీ స్టాండ్ మొత్తం వెరసి చూస్తే ఎన్డీఏ తెలుగు రాష్ట్రాల పార్టీలను రాజకీయ లాజిక్గా అడుగులు వేస్తుంది. andhra pradesh లో వైసీపీతోనే అందుకే మద్దతుగా ఉంది. రాబోయే కాలంలో jaganతో శత్రుత్వం అంత మంచిది కాదనేది ముందస్తుగా గ్రహించడం నిజంగా ఒక శుభ యోగం బీజేపీకి. ఎందుకంటే బీజేపీకి ఇప్పటికిప్పుడు ఆంధ్రాలో క్రేజ్ అయితే పెరిగే పరిస్థితి లేదు, కానీ పెరిగిన పర్సంటేజ్ ఆఫ్ ఓటును తగ్గించుకోకూడదు అన్న ఆలోచన నిండుగా మెండుగా వాళ్ళకు ఉండడం నిజంగా ఇది కూటమి విఫలానికి, కూటమి ఓటమికి రాబోయే కాలంలో నాంది చెబుతున్నట్టే అనుకోవాలి. కూటమి యొక్క ఫెయిల్యూర్ ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది అనుకోవాలి. బలమైన కూటమి ఉంటే, బలమైన కూటమి అభ్యర్థి ఉంటే, బలమైన పార్టీగా కూటమి ప్రజల హామీలను నెరవేరుస్తూ ప్రజల మన్ననలు పొందుకు పొందుతూ ముందుకు పోతే ఈరోజు బీజేపీ బహుశా jagan గారికి ఫోన్ చేసి ఈ తరహా మద్దతు కోరే పరిస్థితి కూడా ఉండేది కాదు. రాబోయే కాలంలో ఎట్టాగో మాకే కూటమి బలంగా ఉంది, మళ్ళీ మేమే గెలుస్తామయ్యా, మిమ్మల్ని ఎందుకు అడగాలి అనే పరిస్థితిలో ఉండేది. కానీ అలా లేదు అంటే క్లియర్ ఇండికేషన్ కనబడుతుంది, jaganకు గ్రీన్ సిగ్నల్ అందినట్టే. రాబోయే కాలంలో ప్రతి ఇది తన వైపు తిప్పుకోగలిగితే, ప్రతి తప్పును ప్రజల ముందుకు తీసుకెళ్ళి నిలదీయగలిగితే, ప్రతి ఇది ప్రజల ముందు గెలుచుకోగలిగితే jaganకు ప్రభంజనం ఎంతో దూరంలో లేదు అనేది క్లియర్గా తెలుస్తుంది.